పల్నాడు జిల్లా సర్వతోముఖాభివృద్ధిపై ప్రజాప్రతినిధుల సర్వసాధారణ సమావేశం. జిల్లా collector Arunbabu. Today T V news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా ప్రజాప్రతినిధుల సర్వసాధారణ సమావేశం గురువారం పల్నాడు జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ అరుణ్బాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు, ఎమ్మెల్సీ కె లక్ష్మణరావు గారు పాల్గొని ఆయా నియోజకవర్గాల్లో ఉన్న అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరి ముఖ్యంగా are and B రోడ్లు నిర్మాణంలోనూ, గ్రామాలలో సీసీ రోడ్ల నిర్మాణాలను, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అధికారులు చూపిస్తున్న తీరుపై వారు మాట్లాడారు. అదేవిధంగా పలు శాఖల నుండి జిల్లాకు రావాల్సిన అభివృద్ధి నిధులు, సంక్షేమ నిధులు మంజూరు కొరకు తీసుకోవాల్సిన విధి విధానాలపై కలెక్టర్ గారితో చర్చించారు. విద్య, వైద్య, ఆరోగ్యం, వ్యవసాయ పంటలు పై ప్రస్తుతం జిల్లాలో నెలకొని ఉన్న పరిస్థితులను, వాటి సమస్యలను అధిగమించడానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించినట్లు వారు పేర్కొన్నారు. ఈ సర్వసాధారణ సమావేశంలో ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.